మీరు గతంలో కూడా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ అవి హయ్యర్ అఫీషియల్గా మీరు పనిచేసిన ఉండే మీరు ఈ అంటే కంప్లీట్గా అంటే డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా మాంసాహారాలు తింటారు, మద్యం సేవిస్తూ ఉంటారు. ఇవన్నీ అంటే ఒక సామాన్యమైన అంటే జీవన విధానం అంతా వదిలేసి కంప్లీట్గా దైవలోకానికే మీరు అంటే కంప్లీట్గా మారిపోవడానికి అసలు ఏంటి రీజన్?
నేను చిన్నప్పటి నుంచి కూడా మాంసం తినేవాడిని కాదు. నేను డిపార్ట్మెంట్లో వచ్చిన తర్వాత కూడా నేను ఎలాంటి మత్తు పదార్థాలు కానీ తాగుడు తినుడు కానీ చేయలేదు. ఈ దీక్ష 84లో వచ్చినాక, దీక్షలో వచ్చిన తర్వాత ఏ విధంగా ఉండాలి మనిషి, ఏ విధంగా అధర్మ మార్గం ఉండకుండా సత్యంగా ఉండి ధర్మ మార్గం ఉండకుండా ఎవరితో బాధ పెట్టకుండా అయ్యేంత వరకు సేవా భావాన్ని పెట్టుకుంటూ డిపార్ట్మెంట్లో 94కి వచ్చిన తర్వాత నేను కాశీకి పోయినాను. పోయి వచ్చిన తర్వాత ఇక్కడ వేద పాఠశాల పెట్టినాను. దాని తర్వాత నేను ఉద్యోగం కూడా వదిలేయాల్సి వచ్చింది నాకు. ఉద్దేశించిన తక్క పిల్లలు ఎవరు వాళ్ళకు ఉన్న తర్వాత మా ఇద్దరము, అమ్మ స్వామి ఇద్దరము కొండ మీద అయ్యప్ప దగ్గర ఉంటున్నాము. దేవుని సేవ చేసుకుంటూ మార్గంలో.
ఓకే. సో ఈ దైవ ప్రయాణంలో అంటే మీకు జరిగిన అద్భుతాలు ఏంటి?
ఒకటి నాకు ఒకరు చాలా బాధల్లో వచ్చినారు. నాకు వచ్చిన తర్వాత వాళ్ళకి చెప్పిన ఏం లేదమ్మా, స్వామికి ఒకసారి మీ ఇంట్లోకి బియ్యం తీసుకురండి, నైవేద్యం పెడతాము, పెట్టిన తర్వాత నీకు బాగుంటుంది అన్న తర్వాత ఆమె తీసుకొచ్చింది, పెట్టింది. ఆమె చనిపోదానికి రెడీ అయినారు భార్య భర్త ఇద్దరు. మీకేం కాదు ఇక్కడనే ఉండని ఆమె ఒకరోజు మొత్తం నా దగ్గర పెట్టేసుకొని నెక్స్ట్ డే పంపించినారు. ఈ రోజుల్లో ఆమె 3 బిల్డింగ్లు కట్టింది, మంచి మార్గంలో పిల్లలు పెళ్లి చేసుకుంది, చాలా బాగున్నారు. దాంట్లో నాకు ఇంకా దేవుని మీద ఎక్కువ ప్రేమ ఖాళీ కాకుండా ఒక అతనికి ఒక బాబుకైతే గుండెకు హోల్స్ పట్టిండే, ఆ 3 రోజులు తగ్గిపోయినాయి ఆ బాబుకు కూడా, అది మంచి జరిగింది. కొంతమంది ఏం లేని వాళ్ళు కూడా నా దగ్గరకు వస్తే ఈ పాటించు, నీకు మంచి మార్గం ఉంటుంది, నువ్వు మాంసము ఇవన్నీ తినకు, తాగకు, పొద్దున్న బ్రహ్మముహూర్తం లేవండి, బ్రహ్మముహూర్తం చేస్తేనే మనం పూజ చేసుకుంటేనే మన ఏ బాధలు ఉండవు. ఒక బియ్యం పిడికిలు బియ్యం తీసి ఒక డబ్బులు వేయండి, అది తీసుకొచ్చి మాకు ఇస్తే ఆ దేవునికి మేము నైవేద్యంగా వాడతాము, అప్పుడు మీ బాధలన్నీ పోతాయి. వండిన తర్వాత కూడా డైలీ ఇంటి పైన కంపౌండ్ వాల్ మీద కొద్దిగా అన్నము కొద్ది నీళ్ళు అక్కడ పెట్టి పోండి, మీకు దాంట్లో పోతే కూడా మీ బాధలు పోతాయి. ఎప్పుడు ఏదో నామం మీకు ఏది నచ్చితే, ఏ దేవుడు నీకు నామం ఉందో ఎప్పుడు జపం చేయి. నాకు కాళ్ళు నాకు బూట్లు నేను తాళం చేయాలి అవన్నీ ఏమి లేదు, ఎప్పుడు జపం చేసుకుంటూ పోతుంటే కొన్ని లక్షలు అవుతాయి రోజుకి వచ్చాక, కొన్ని లక్షలు అవుతాయి. నువ్వు డ్యూటీ మీద పోదో, బస్సులో ఉండిపోయినా, ఎట్లా పోయినా, నడుచుకుంటూ పోయినా, సైకిల్ మోటార్ మీద పోయినా జపం మాత్రం వదలకండి, అప్పుడు మీకు మంచి జరుగుతుంది. చాలామంది మంచిగా అయినారు ఇక్కడ వచ్చిన తర్వాత. అలాంటి దేవుని ఎందుకు వద్దని ఇంకా పట్టుదలతోని ఇంకా అన్నీ వదిలేసుకొని ఎన్ని 2 సార్లు జైలుకు పోవాల్సి వచ్చింది, 2-3 కేసులు పెట్టినారు. ఇవన్నీ పరీక్ష, నా పరీక్ష కోసం వాళ్ళు పెట్టినారు. ఆ పరీక్షలు తట్టుకుంటూ తట్టుకుంటూ ఇంతవరకు వచ్చినాను. ఇంకా నా ఉద్దేశం ఏంటంటే అమ్మవారు అంటే మట్టిలో పోయే వరకు పరీక్ష ఉంటుంది నాకు అర్థమైంది. అందుకే దేవునికి ఎప్పుడు పాదాల దగ్గరనే పట్టుకొని ఉంటాను. ఇంకా ఎవరు ఈ ప్రపంచాన్ని చూడకుండా ఎన్ని వచ్చినా ఏమి ఒడుగులు దొరికి వచ్చినా అంత పట్టించుకోను. ఎవరు వచ్చినా నా బిడ్డ నా కొడుకు లెక్క నేను ఆలోచిస్తాను. నా కొడుకు నా బిడ్డకి ఏ విధంగా బాధ ఉంటుందో ఆ బాధ తొలగానే ఉద్దేశంతో వాళ్ళ మంచి మార్గం చెప్తాను. మంచి మార్గం చెప్పి నడిపించుకొని ఇంతవరకు వచ్చింది.
గురూపదేశం చేసుకునే వారికి మీరు అంటే ఎలాగా ఉపదేశిస్తారు?
అసలు గురువు అనేదే భావన రావద్దు నాకు.
ఎందుకు?
గురువు అంటే చాలా నిష్టమైంది, త్రికరణ శుద్ధి ఉండాలి మనిషికి ముందు ఫస్ట్. త్రికరణ శుద్ధి, ఈ నేత్రాలు పవిత్రంగా చూడాలి, మాట్లాడేది కూడా పవిత్రంగా మాట్లాడాలి, చెవులు కూడా మంచి మాట వినాలి, త్రికరణ శుద్ధి దాన్ని అంటారు.
అంటే?
ఈ మూడు ఎవరు జయిస్తారో, అందుకే రామకృష్ణ పరమహంస కూడా గురువుగా ఎప్పుడు అని చెప్పలేదు, నేను గురువు అని ఆయన చెప్పలేదు. దత్తస్వామి కూడా వీళ్ళంతా నరసింహ సరస్వతి కానీ వీళ్ళంతా ఎవరికి గురువుగా ఎప్పుడు చెప్పలేదు, ఎవరు శిష్యులుగా కూడా వాళ్ళు వాడలేదు. ఒకటేదంటే ఏ విధంగా ఉండాలి జీవితంలో వచ్చిన తర్వాత, ఏ విధంగా మనం దేవుని దగ్గర పోగలుగుతాము, లోక కళ్యాణం ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా మనం నడవాలి, ఎట్లా ఉండాలి అంటే ఈ కొన్ని నియమాలు ఉంటాయి. బ్రహ్మముహూర్తం లేవాలి, చేసినప్పుడు తర్వాత తల్లిదండ్రులని ముందు ఫస్ట్ తల్లిదండ్రులని, తర్వాత గురువుల్ని, తర్వాత అతి అతి అంటే అతి దేవోభవ ఎట్లా అంటాం మనము. ఎవరు వచ్చినా కూడా దేవుని రూపంలో తీసుకొని మనం అలా భిక్ష భోజనం పెట్టిన తర్వాతనే మనం భోజనం చేయాలి. ఆ నియమం ఒక నియమం పెట్టుకోవాలి. వాళ్ళకి అవసరం లేదు పో అంటే మన గురువు కాదు కదా. గురువు అంటే చాలా, ఇంకోటి ఈ రోజుల్లో గురువు అంటే చాలా ఇబ్బందికరమైంది. ఇప్పుడు మితాహారం చేయమంటాం, ఏంటంటే దీన్ని మూడు భాగాలు చేయాలి. మూడు భాగాలు అంటే ఒక భాగం భోజనం, ఒక భాగం నీళ్ళు, ఒక భాగం వాయువు. ఈ మూడు భాగాలు అయితే అప్పుడు 21 డేస్ లోపల అసలు మనం ఎందుకు వచ్చినాం, మనం ఏం చేయాలి, దీక్ష ఏంది అర్థమైపోతుంది. మనం ఇక్కడ వరకు భోజనం చేసినాం అనుకోండి, మనకు ఎప్పుడు భోజనం చేసిన నిద్ర వస్తే అది దీక్ష కాదు. ఇట్లా ఎప్పుడు తిన్నా మళ్ళీ అట్లనే ఏ విధంగా ఉంటామో నైట్లో కూడా అదే విధంగా నిద్ర రావద్దు. ఎప్పుడు దేవుని దైవ చింతన 2-3 గంటల కన్నా ఎక్కువ పండుకోవద్దు. ఇప్పుడు గురువుగా మారితే అవన్నీ చెప్పాలంటే ఇబ్బంది అవుతుంది. ఈ రోజులు గురువుకు చాలా ఇబ్బంది. అందుకే గురువు చాలామంది చేయరు. వాళ్ళు ఉన్నారంటే ఈ లోకం సంబంధించిన గురువులే ఉంటారు వాళ్ళు.
హ్మ్. ఓకే. సో, అంటే ఇప్పుడు గురూపదేశం తీసుకునే వాళ్ళు కానివ్వండి, జనరల్‌గా మొదటిసారిగా వారు కూడా మీలాగా భక్తి శ్రద్ధలతో కంప్లీట్‌గా దైవలోకంకి రావాలనుకునే వాళ్ళకి అంటే ఎలాంటి సందేహం గాని ఉపదేశం ఇస్తారు?
ఇప్పుడు అందుకే గురువు చెప్తున్నారు, గురువు ఉపదేశం అంటే ఈ రోజుల్లో క్రమశిక్షణ ఉండాలి. గురువు కంటే గురువు దగ్గర వస్తే శిష్యుడు క్రమశిక్షణ ఉండాలి. చిన్న ఒక ఎట్లుంటుంది అంటే గురువు దగ్గరకు వచ్చినాక ఒక చిన్న కథ చెప్తాను. ఒక అతను గురువు దగ్గరకు వచ్చాడు, నాకు దైవ మార్గం చూపియమని. ఆ గురువు అన్నాడు, సరే చూపిస్తాను ఉండు అన్నాడు. ఒక రోజు, 2 రోజులు, ఒక వారం, 2 నెలలు, 3 నెలలు పోయింది. ఏం చెప్తా, రేపు చెప్తా రేపు చెప్తా అనుకుంటూ కూర్చున్నాడు. తర్వాత ఆయన సంచిలో ఒక చిన్న మూట ఉంది.
వచ్చిన భక్తుడు ఏమనుకున్నాడు అంటే, శిష్యుడు ఏమనుకున్నాడు, అరే ఈ దేవుడు ఇలా పెట్టు నాకు చెప్తలేడు అనుకోని ఏం చేస్తాడు, ఒకసారి నిద్రపోతాడు, అనుకోకుండా గురువు నిద్రపోతాడు. ఆ మూట ఇప్పుడు చూస్తే అలా బంగారం ముద్ద ఉంటుంది. ఆయన అనుకుంటే నేనే బంగారం ముద్ద అన్ని వదిలేసుకొని, అన్ని ధనాలు వదిలేసుకొని, అన్ని వదిలేసుకొని దైవ మార్గం వస్తే స్వామి ఏమో బంగారం పట్టుకొని దాపెట్టుకొని దాన్ని ఇడస్తలేడు అని ఏం చేస్తాడు, ఆ బంగారం తీసుకొని బాయిలో పడేసేస్తాడు. బాయిలో పడి ఒక దాంట్లో రాయి అలా పెట్టేస్తాడు. పెట్టేసి మళ్ళీ సుట్టి పెట్టేస్తాడు. పెట్టి ఒక రోజు రెండు రోజులు చూసుకుంటాడు అతను. చూసుకుంటే గురువు చూసుకుంటే ఏంది, అది రాయి ఉంటుంది. శిష్యుని కడతాడు, ఏం స్వామి అంటే, ఏం శిష్యు ఇట్లా అంటే, స్వామి అన్ని వదిలేసిన నువ్వు ఈ బంగారం పట్టుకొని కోసం దైవ మార్గం లేనంటే అప్పుడు ఆ గురువుకు అర్థమవుతుంది, నేను ఎంత ఉండి బంగారం దగ్గరనే ఉన్నా, గురువు అనిపించుకున్నా కూడా నేను బంగారం పట్టుకొని ఏలాడుతున్నాను నేను. అందుకే దీని పట్ల అప్పుడు గురువు శిష్యులు అయినారు. గురువు ఎట్లుండాలంటే సాయంత్రం భోజనం ఉండొద్దు, ఒక న్యాయపతి దగ్గర ఉండొద్దు, ఎప్పుడు జపం ఉండాలి, ఎప్పుడు సత్సంగాలు చెప్పుకుంటూ పోవాలి, ఎప్పుడు దైవ మార్గం ఉండాలి, భజన ఉండాలి, నామం ఉండాలి. అదే గురువులు. ఈ లోకాన్ని ఎవరు పట్టుకుంటారు వాళ్ళు గురువు కాలేరు.
చాలామంది అంటే స్వామీజీలు కానివ్వండి, మీలాగా ఉపదేశం తీసుకొని కంప్లీట్గా దైవ మార్గంలోనే ఉంటున్న వాళ్ళు కానివ్వండి, చాలామంది అంటే భక్తులు కానీ భక్తురాళ్ళు కానివ్వండి, అంటే ఇటు అమ్మాయిలు కానీ అంటే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానివ్వండి, సో చాలామంది కూడా ఈ ధ్యానం అంటూ అంటే కంప్లీట్గా దైవలోకంలో నేను కూడా ఉండాలని అమ్మవారు వచ్చేవాళ్ళు కానివ్వండి, మేము కూడా ఎప్పుడు ఇలా ఉన్నాం. దాన్ని చాలామంది ఈ రోజుల్లో బిజినెస్గా మార్చుకుంటున్నారు. అంటే మేము అది చెప్తాం ఇది చెప్తాం అని చెప్పేసి మాకు దేవుడు వస్తాడు, సో మాకు ఇంత ఇవ్వండి అది అని చెప్పేసి వాళ్ళు దాన్ని ఏంటంటే బిజినెస్గా మార్చుకొని ఎవరి ఇష్టానుసారంగా 30,000 1,00,000 రూపాయలు అని చెప్పి తీసుకొని, జస్ట్ ఇంతకుముందు నేను ఒక లైవ్లో ఒక ఆవిడని చూశాను, ఎవరో దగ్గర 30,000 ఇస్తే ఆ పూజ ఈ పూజ అని చెప్పించి చివరికి ఏ పూజ లేకుండా అంటే వాళ్ళని మోసం చేశారని చెప్పేసి.
అదే అదే.